JDS వీక్షకులకు శుభములు. ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లారా, యెషయా గ్రంథము 48వ అధ్యాయము 16వ వచనంలో ఉన్న మాటలను మనము నేర్చుకుందాం. ఆది నుండి నేను రహస్యంగా మాట్లాడిన వాడిని కాను, అది పుట్టినది మొదలుకొని నేను అక్కడ ఉన్నవాడను. ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను అనేక వచనం ఇక్కడ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆది నుండి దేవుడే ఉన్నాడు. దేవుడు ఎప్పుడు కూడా రహస్యంగా మాట్లాడలేదు. అది పుట్టినది మొదలుకొని అనగానే ఈ సృష్టి పుట్టక ముందుకు, ఈ సర్వ సృష్టి పుట్టక ముందుకు, ఈ భూమిని కలుగజేయక ముందు, ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించక ముందు నేను అక్కడ ఉన్నవాడను అనగానే అక్కడ యేసుక్రీస్తును ఇరికించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా తప్పు బోధ ఇది. ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను. ఈ మాట ఏమని అర్థం చేసుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా? యూదా వారికి, ఇజ్రాయేల్ వారికి దేవుని యొక్క సందేశాన్ని తెలియజేయడానికి దేవుడు యెషయా అనే యొక్క ప్రవక్తను దేవుడు ఎన్నుకొని ఆయన ద్వారా అనేకమైన దేవుడు తెలియజేయాల్సిన ప్రతి మాటను కూడా ప్రజలకు తెలియజేసే ఒక సమాచార దూతగా, లేకుంటే దేవుని యొక్క యాజకునిగా, దేవుడు ఏర్పాటు చేసుకున్న ఒక దూతగా, దేవుని యొక్క దీర్ఘదర్శిగా, దేవుని యొక్క హృదయంలో ఉన్న మాటలను ప్రజలకు తెలియజేసే వ్యక్తిగా దేవుడు యెషయా అనే యొక్క ప్రవక్తను దేవుడు ఎన్నుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ కాలంలో యెషయా గారికి విషయాలన్నీ తెలియజేసి ప్రజలకు పంపిస్తే ఆ మాట, ఆ ప్రవచనం ఏదైతే ఉందో అది ప్రవచనమని, అది యేసుక్రీస్తు గురించని, యేసుక్రీస్తు సర్వ సృష్టికి ముందే దేవుని యొద్ద ఉన్నాడని, అది దేవునిగా ఉన్నాడని, ముగ్గురు దేవుళ్ళు ఉన్నారని, యెహోవా అనే యొక్క దేవుడు ఉన్నాడు, ఆత్మ అనే యొక్క దేవుడు ఉన్నాడు, ఈ యొక్క యేసుక్రీస్తు అనే యొక్క దేవుడు ఉన్నాడు అనే ఒక దుర్బోధ తీసుకొచ్చారు వారి హృదయంలో పుట్టిన ఆలోచనల ప్రకారంగా. అది దేవుని యొక్క విషయం కాదు, దేవుడు పంపించిన సందేశం కూడా కాదు ముగ్గురు దేవుళ్ళ సిద్ధాంతం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కడే దేవుడు ఉన్నాడు. సర్వ సృష్టి కలగ ముందుకు ఒకటే దేవుడు ఉన్నాడు. సర్వ సృష్టి కూడా దేవుని యొక్క మాట వలన కలిగింది, దేవుడు కలిగించాడు, ముగ్గురు దేవుళ్ళు కాదు. నేను ఉన్నవాడును అనువాడను అంటున్నాడు దేవుడు. అంటే దేవుని యొక్క మాట ద్వారా సర్వ సృష్టి కలిగింది. దేవుని యొక్క మాట అన్నా, దేవుని యొక్క వాక్యం అన్నా, దేవుని యొక్క జ్ఞానం అన్నా ఒకటే కోవలోనికి వస్తాయి, ముగ్గురు దేవుళ్ళని కాదు.
అసలు ఆ దేవుళ్ళ సిస్టంలోనే అసలు అది ఆ పేరే తప్పు పేరు. ముగ్గురు దేవుళ్ళు అనే ఒక త్రిత్వ సిద్ధాంతమే తప్పుడు సిద్ధాంతం. వారి హృదయంలో పుట్టిన దుర్బోధ మాత్రమే. ఆ బోధను ప్రజలకు మొత్తం కూడా రాస్తున్నారు బోధకులు, దొంగ బోధకులు. ఆ దేవుడు తనలో ఉన్న ఆత్మ, దేవునిలో ఉన్న ఆత్మ, దేవుని యొక్క ఆత్మ. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను మాట్లాడుతూ ఉన్నాను. నాలో నుండి వెలువడిన మాట అది నా మాటే కదా. దేవుని నోటి నుంచి వెలువడిన మాట దేవుని యొక్క మాట. దేవుని యొక్క మాట నా దేవుని యొక్క వాక్యాన, దేవుని యొక్క వాక్కు అన్నా, దేవుని యొక్క జ్ఞానం అన్నా అంతా కూడా ఒకటే. దేవుళ్ళు అనేవారు పెట్టకూడదు పక్కకు. దేవుని పక్కకు దేవుడు ఉంటాడా? దేవునికి దేవుడు ప్రార్థన చేస్తాడా? దేవునికి దేవుడు వినతులు చెప్పుకుంటాడా? దేవునికి దేవుడు నాకు ఆశీర్వాదాలు కావాలని కోరుకుంటాడా? పైన ఒక దేవుడు ఉంటాడా? కింద ఒక దేవుడు ఉంటాడా? ఎంతమంది దేవుళ్ళు ఉన్నారో? దేవుళ్ళను ముక్కలుగా చేస్తున్నారు ఈ దుర్బోధకులు. దేవుడు ఒక్కడే, ఆయన అద్వితీయుడు. ఆయన స్థానంలో ఎవ్వడు కూడా లేడు. ఆయన ప్రక్కకు లేడు, కుడి ప్రక్క లేడు, ఎడమ ప్రక్క లేడు, పై భాగాన లేడు. ఆయన ప్రక్కన ఉన్నది దేవదూతలు మాత్రమే. ఆయనకు సేవలు చేసేది దేవదూతలు మాత్రమే. దేవుడు తనను తాను ఆత్మగా తెలియజేసుకున్నాడు. దేవుడు ఆత్మ, ఆయన ఆత్మ వలన సమస్తమును జరిగిన ఈ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆదికాండము 12వ అధ్యాయం 2వ వచనము, నిన్ను ఆశీర్వదించి నిన్ను గొప్ప చేస్తానని అబ్రహాంతో చెప్పాడు. అంటే దేవుడు ఒక్కడే అని అబ్రహాంకు తెలియజేసుకున్నాడు. అదేవిధంగా అబ్రహాంతో మాట్లాడినప్పుడు కూడా ఒక్క దేవునిగానే దేవుడు తెలియపరుచుకున్నాడు. అలాగే ఇస్సాకుతోని కానీ, అలాగే మోషే ద్వారా కానీ నేను ఉన్నవాడను అన్నాడు. అంటే దేవుడు ఒక్కడే ప్రియమైన దేవుని బిడ్డలారా, సర్వ సృష్టికర్త ఒక్కడు మాత్రమే. మొదటి నుంచి దేవుడు మాత్రమే ఉన్నాడు. దేవునిలో దేవుని యొక్క ఆత్మ ఉన్నది. ఆత్మ లేకుండా దేవుడు ఒక వ్యక్తి, దేవుడు అనే వ్యక్తి ఇంకొక వ్యక్తి లేడు. దేవుడే ఆత్మ. దేవుడే ఆత్మ గనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోను సత్యంతోను ఆరాధించాలని యేసుక్రీస్తు పలికాడు. ఈ వచనంలో ముగ్గురు దేవులు లేరు. త్రిత్వవాదులు ఊహించుకునేదే. యేసుని, పరిశుద్ధాత్మ, యెహోవాని ముగ్గురు దేవుళ్ళను సృజించుకున్నారు. వారికి ఒక్క దేవుడు వద్దు, ముగ్గురు దేవుళ్ళు కావాలని వారి యొక్క ఆలోచన, వారి యొక్క ఊహలలో పుట్టిన ఆలోచన మాత్రమే అది. ముగ్గురు దేవుళ్ళు లేరు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఒక్కడే. యూదా వారి దగ్గరికి, ఇజ్రాయేలు వారి దగ్గరికి దేవుడు సందేశాన్ని పంపించాడు యెషయా ద్వారా. ఆ వచనంలో యేసుక్రీస్తును ఇరికించారు.
అది తప్పుడు బోధ అది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఇంకా ఎంతో జాగ్రత్త కలిగి ఈ యొక్క వచనాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే మనకి ఎంతో అర్థమవుద్ది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యంలోని సందేశం ఎంతో జాగ్రత్తగా విన్నందుకు ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ సమాచారాన్ని మీరు ఇతరులకు కూడా పంచి దేవుని యొక్క కృపకు పాత్రులై దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందగలరని కోరుతూ ఈ కొద్ది మాటలు ఇంతటితో మీ వినికిడిలో ఫలించునుగాక అని కోరుతూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. దేవుడు ఈ వాక్యాన్ని దేవుడు దీవించుగాక. ఆమేన్.